ఉమ్ అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవనే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకి వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నోవే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐ యామ్ డన్ విత్ మై ఫుడ్ రంజని రంజని ఏమైంది బెరర్ బెరర్ సర్ బౌల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా మినిమం సెన్స్ ఉంటదా సర్ యూస్లెస్ పర్వాలేదు సర్ సారీ ఏంటి ఆ సారీ ఏంటి బౌల్ కాలేదండి ను వెళ్ళు వదిలేయండి నీకు ఏం కాలేదు నాకేం కాలేదండి కూర్చోండి బాబా ఇట్స్ ఓకే ఓకే కదా కూల్ పర్వాలేదండి బాబా కూల్ డౌన్ హరి ఐస్ క్రీమ్ టేక్ ఇట్ బాబా ప్లీజ్ అక్క ను నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా ముందు నేను బావని చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని కప్పుకోవచ్చు కదా ఓకే బాబా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు ఇదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా అండి ఇందులో వల్లి స్నానం మాట్లాడరేంటండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదా కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ అందే రెస్టారెంట్లో నీకంటే భావనకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునే తనని ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది ఆపండి చాలు చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి ఏదో బావ కదా అని సరదాగా తనంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయింది అయినా నేనే దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ ని చేసుకుంటానని చెప్తున్నాను సింపుల్ అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగూ అమానాన లేరు మనమే మంచి పర్సన్ని చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా నువ్వు టైంకి వచ్చావు ఒక్క నిమిషం నీ అక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరకు వస్తా వెయిట్ చెప్పవే నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బాబా అసలు ఏం జరుగుతా నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నా మాట్లాడుతున్నాను కదా అసలు మీరు ఏమంటున్నారో మీకు అర్థం అవుతుందా అయినా నేనుండగా దాన్ని ఎలా చేసుకుంటారు నిజమేనే నేనంత దూరం ఆలోచించలేదు ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచించాను కానీ నువ్వుండగా దీన్నేలా పెళ్లి చేసుకుంటానే ఒకవేళ నువ్వు చచ్చిపోతే బాబా అసలు నువ్వే మాట్లాడుతున్నావు మాస మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా తీస్తుందని అర్థమైంది ప్లీజ్ ఇప్పుడు చెప్పవే నువ్వు చేస్తావా నన్ను చంపుమండి ఏం మాట్లాడుతున్నారా మీకు అర్థమవుతుందా చంపేయడం ఏంటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి చచ్చిపోతే నా మాట వినవే అది చచ్చిపోయింది నిజాకన్నా ఒకదా నా మాట వింటానని నన్ను పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు చేసుకో

ఇంకా ఎన్న బద్దాలు చెప్తావురా చెప్పరా మొత్తం గుర్తు వచ్చేసిందా ఏం చేయమంటావే ఓ రోజు సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది నీ అర్థం చేసుకోలేదు నా కోరిక నన్ను తగ్గించలేదు ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యింటే ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాళ్ళం కదే పక్క పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి నీలా అది దిగజారిపోలేదురా ప్రాణం పోయినా సరే నీ చావు కోరుకుంటాను నీతో లైఫ్ కోరుకోను ఏమైంది ఎందుకు రిషి చెప్పింది అబద్ధం అనిపిస్తోంది ఏంటి అనేది కారు వెనక్కి తిప్పి రిషి ఇంటికి పోనీ దుర్గాబాయ్ టైం లేదు కార్తీక్ త్వరగా పోనీ ఒప్పుకోక అది చచ్చిపోయి అంచులు నా పరిస్థితి ఏంటి నేనేమైపోవాలి వాడి పేరేంటి కార్తీక్గా వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో కౌశిక్గాడ్ ఆత్మనాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ డ్రస్ కి ఎప్పుడూ పంపించేశానే వాళ్ళ ప్లేస్ కి వెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది లోపు నిన్న ఇక్కడ ఏం చేసినా కాపాడే దిక్కే లేదు మీ అక్కే బెటర్ కదే సింపుల్ గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ ఛానల్లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపం పులి ఫీల్ అయిందనుకో ఆకలితో చచ్చిపోతే అలాగే పోనీలే పాపని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయం నాకాలు కాపాడడానికి పైన దాన్ని కాపాడద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకా అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను మరి జింక నేనా అంటే ఏంటి నన్ను వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తావు కానీ ఎంత జరుగుతున్నా నీ కళల్లో భయం లేదేంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే ఉంచుకో కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తీక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈరోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తాన్ని గుర్తు చేయడం కోసం Hospital. Water tank.